Praise the Lord, hallelujah. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని మనం చదువుకుందాం.
అప్పుడు అతడు
అందరు కూడా తీసుకోండి. అప్పుడు అతడు
వారు కోరినట్టు
వారు కోరినట్టు
బరబ్బాను వారికి విడుదల చేసి,
బరబ్బను వారికి విడుదల చేసి
యేసును కొరడాలతో కొట్టించి
యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయ నప్పగించెను.
సిలువ వేయనప్పగించెను.
చాలమ్మా, చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, దయాళుడా, నీకు వందనాలు. నీ కృప, నీకు ప్రేమ మమ్మల్ని జీవింపజేసేలాగున కృప చూపింది తండ్రి, నీకు వందనాలు. చదవబడిన లేఖనం నీది ప్రభువా. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నీ నామమున కూడి ఉంటారో మీరు ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ఈ సమయమందు మా మధ్యలో ఉన్నావు ప్రభువా. మమ్మల్ని చూస్తున్నావు నాయన. అయా, ఈ ప్రార్థనలు మీరు మహిమ పొందుతున్నారు తండ్రి. ఈ సమయమందు గొప్ప పరిశుద్ధాత్ముడుగా మీరుండి ప్రభువా మమ్మల్ని నాయన ఇటు రీతిగా నడిపించుతున్నందుకు మీకు వందనాలు ప్రభువా. ఈ లేఖనములు మీరు తీసుకొని మాతో మాట్లాడి తండ్రి, సిలువలో ప్రభువా నువ్వు చేసిన గొప్ప కార్యమును బట్టి ఈ దినం మేము జీవించలాగున నీ కృప అత్యధికంగా ఉంచినందుకు నీకే ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ యేసు నామమున స్తుతించి అడిగి ప్రార్థన చేస్తున్నాము, ఆమేన్. హల్లెలూయా. గత కొన్ని దినముల నుంచి, కొన్ని వారముల నుంచి ప్రభు యొక్క కృపలో సిలువ ధ్యానములు మనం చేస్తా ఉన్నాం. క్రీస్తు ఆ యొక్క కల్వరిలో ఎన్నెన్ని గొప్ప కార్యములు చేసి ఉన్నాడు మానవుల కోసం. ఇప్పటి వరకు తన ప్రాణాన్ని పెట్టి ఉన్నాడు. దాని కొరకు దేవుని యొక్క చిత్తం ఏంటి, దేవుని యొక్క ప్రణాళిక ఏంటి, దేవుడు ఏ విధంగా తనను తను తగ్గించుకున్నాడు, దేవుడు ఏ విధంగా తను బలి అర్పణ కావటానికి ఆ అవమానములన్నిటిని సహించాడు, అవన్నీ కూడా మనము కొన్ని వారములుగా చూసుకుంటూ వస్తా ఉన్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయమందు ఇంకా సిలువలో మనం చూసినట్లయితే ఇంకా ఎన్నెన్నో ఆయనకు కృప, ఆయనకు ప్రేమ ఇంకా వెల్లడిపరుస్తున్నట్టుగానే మనం చూస్తా ఉంటాం. నువ్వు మత్తయి సువార్త చదివినా, మార్కు సువార్త చదివినా, లూకా సువార్త చదివినా, యోహాను సువార్త చదివినా, ఆ యొక్క ప్రభువును పట్టుకున్న రాత్రి నుండి ఆయన చనిపోయి తిరిగి లేచి మళ్ళీ పరమునకు ఆరోహణమయ్యేంత వరకు ప్రజల పట్ల ఇంకా ఆయన ఏం చూపిస్తూనే ఉన్నాడు? కనికరాన్ని చూపుతూనే ఉన్నాడు, ప్రేమను కూడా చూపుతూనే ఉన్నాడు. హల్లెలూయా. ఒకసారి మనము కొన్ని ఉదాహరణలు చూసుకుంటే, ఆ రాత్రి ఆయనను ఆ తోటలో పట్టుకున్నప్పుడు, ఆ రాత్రి ఆయన ఆ తోటలో పట్టుకున్నప్పుడు వెంటనే మా ప్రభువును పట్టుకుంటావా అని పేతురు ఒక ఖడ్గమును తీసుకొని ఒక సైనికుని యొక్క దాసుని చెవికేసి కొట్టినప్పుడు ఆ చెవి తెగి కింద పడిపోయింది. కింద పడిపోతే కూడా చూడండి, ఆయన పట్టుకొని వచ్చినప్పుడు ఆయన ఏం కావాలి? జనరల్ గా సహజంగా ఒక మానవుడై ఉంటే పారిపోవాలి, లేకపోతే వారితో యుద్ధమన్నా చేయాలి, తిరగబడాలన్నా తిరగబడాలి. కానీ ఆ చెవి తెగిపోయిన వ్యక్తికి తిరిగి మళ్ళీ వారందరి ముందు ఆ చెవిని అతికించి బాగు చేసినట్టుగా మనం చూస్తా ఉన్నాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, అంత సందర్భంలో వారి ముందు ప్రత్యక్షముగా ఆయన అంతటి మహాద్భుతాన్ని చేసి తన ప్రేమను, తన కరుణను, తన జాలిని మానవుని పట్ల దేవుడికి ఉన్నటువంటి ఆ యొక్క గొప్ప దాన్ని ఏమంటాం, కరుణను ఆయన చూపిస్తుంటే దాన్ని వారు గుర్తుపట్టక ఆ కార్యం అయిపోయిన తర్వాత ఆయన గుంజుకొని తీసుకుపోతూనే ఉన్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఆ తర్వాత ఆయనను పిలాతు ఎదుట నిలబెట్టి ఉన్నారు. పిలాతు ఎదుట నిలబెట్టినప్పుడు పిలాతు క్రీస్తును అనేక రకములుగా ఆయన ఏం చేశాడు? విచారణ చేశాడు. చేసి చివరికి ఇతనిలో ఏ పాపము నేను కనుగొనటం లేదు, నేరానికి తగినది ఏమీ ఇతను చేయలేదు, కాబట్టి ఇతను నేను విడుదల చేస్తా అని ఆయన చెప్తా ఉంటే, కానీ ప్రజలు, అధికారులు, నాయకులు ఏమని కోరుకుంటా ఉన్నారంటే, ఒక పండుగ వచ్చినప్పుడు ఖైదీలలో కొంతమంది ఖైదీలను విడుదల చేయుట ఆనవాయితీ. ఎవరినైనా ఒక ఖైదీని విడుదల చేయుట ఆనవాయితీ. ఇది ఎప్పటి నుంచో కాదు, ఎప్పటి నుంచో జరుగుతున్నది. రోమీయుల కాలం నుంచి కూడా జరుగుతున్నది. ఇప్పుడు మనకు చూడండి, మన భారతదేశంలో ఆ యొక్క రిపబ్లిక్ డే రోజు కానీ, అంటే జనవరి ఇరవై ఆరో తారీఖు, లేకపోతే ఇండిపెండెన్స్ డే స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేనో తారీఖు కానీ వచ్చిందంటే జైలులో ఉన్నటువంటి సత్ప్రవర్తన కలిగిన కొంతమంది వ్యక్తులను వారి యొక్క శిక్షను రద్దు చేసి, ఇంకా వారి శిక్షాకాలం ఉంటుంది అయినను ముందుగానే రద్దు చేసి వారిని వదిలిపెడతా ఉంటారు, విడుదల చేస్తా ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క పులియని రొట్టెల పండుగ లేదా పస్కా పండుగ అని అంటారు. ఈ పండుగలో ఎవరినైనా ఒక వ్యక్తిని ఏం కావాలా, విడుదల అన్నది చేస్తారు జైల్లో ఉన్న వ్యక్తిని. ఆ కాలమందు అంటే ఏ కాలము, యేసుక్రీస్తు వారు ఆ రాత్రి పట్టబడిన కాలమందు ఆ మరుసటి రోజు విచారణ జరుగుతున్నప్పుడు అంతకు ముందే ఈ బరబ్బ అను ఒక ఖైదీ చెరసాలలో ఉన్నాడు. ఎవరు? బరబ్బ అను ప్రసిద్ధుడైన ఒక ఖైదీ అని మనకు సువార్తలో రాయబడి ఉన్నది. వీడు పని ఏంటిదంటే బందిపోటు దొంగ. ఈ బరబ్బ ఏంటిదట? బందిపోటు దొంగ. బందిపోటు దొంగ కాబట్టి ప్రసిద్ధుడుగా ఉన్నట్టుగా చూస్తా ఉన్నాం. అలా ఉన్నప్పుడు ఇంకా అధికారులను ఎదిరించేవాడు ఈ బరబ్బ, కలహాలను సృష్టించేవాడు ఈ బరబ్బ, నరహత్య చేసినవాడు ఈ బరబ్బ, బందిపోటు దొంగ. ఇన్ని చేశారుగా ఆ దేశంలో ఏమైనాడు, ఆ ప్రాంతంలో ఏమైనాడు, ప్రసిద్ధమైన దొంగగా కనపడతా ఉన్నాడు. అలా కనపడుతున్నప్పుడు ఇక విచారణ జరుగుతున్నది. ఈయనలో నాకే తప్పు యేసుక్రీస్తులో కనిపించటం లేదు. మరి మీ పండుగ ఆచార ప్రకారము ఒక ఖైదీని నేను విడుదల చేయాలి, విడుదల చేయవలనని మీరు కోరుచున్నారా? యేసుక్రీస్తును విడుదల చేయవలనని మీరు కోరుచున్నారా? పిలాతు అడుగుతున్నాడు, బరబ్బనా లేక క్రీస్తనబడిన యేసునా అని వారిని అడిగాను. ఏలయనగా వారు అసూయ చేత ఆయనను అప్పగించిరని అతడు ఎరిగి ఉండెను.
పిలాతు ఏమెరిగి ఉన్నాడు? ఈ యొక్క శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, ఈ ప్రజలందరూ కూడా యేసుక్రీస్తును అసూయ చేత అప్పగించారు. కానీ అతని యందు ఏ దోషము లేదు, ఏ నేరమేమియో లేదు అని ఆయనను ఎరిగి ఉన్నాడంట. అయితే ప్రజలేం చెప్తా ఉన్నారంటే, ప్రధాన యాజకులను పెద్దలను బరబ్బను విడిపించుమని అడుగుటకును యేసును సంహరించుటకును జనసమూహములను ప్రేరేపిస్తా ఉన్నారు. ఎందుకంటే ప్రజలు ఎవరైనా ప్రేరేపిస్తేనే ప్రేరేపణ చెంది కొట్లాటలకు దిగుతా ఉంటారు. ఇప్పుడు మనకు కూడా చూడండి, నాయకులు రెచ్చగొట్టే మాటలు మాట్లాడతారు. తర్వాత ఆ నాయకుడిని అభిమానించే వారందరూ కూడా ఏమవుతారు? వీధులలోకి వచ్చి రకరకాల తప్పుడు పనులన్నీ చేస్తా ఉంటారు. అట్లనే ప్రధాన యాజకులు, పెద్దలు బరబ్బను విడిపించుకుందాము, యేసును మాత్రము విడిపించటానికి వీలు లేదు, అతన్ని సంహరించాల్సిందని ప్రేరేపణ చేస్తా ఉన్నారు. ఆయన అడుగుతా ఉన్నాడు, ఇద్దరు ఎవరిని విడుదల చేయవాలని మీరు కోరుచున్నారు అని వారిని అడుగుతుంటే వాళ్ళు ఏమంటున్నారంటే, బరబ్బనే అన్నది, మాకు బరబ్బనే విడుదల చేయమని అడుగుతా ఉన్నారు. చూడండి, ఎంత ఆ జ్ఞానం లేని ప్రజలుగా అక్కడ మనకు కనపడతా ఉన్నారు. ప్రభువును, వారి రక్షకుణ్ణి తృణీకరిస్తా ఉన్నారు. చూడండి, అప్పుడు ఈ ప్రజలందరూ ఆ విధంగా కోరుతున్నప్పుడు అక్కడ కూడా క్రీస్తు యొక్క ప్రేమ కనపడతా ఉన్నది. ఆ బరబ్బకు ఇప్పుడు ఏమైనది? విడుదల అన్నది కలుగుతా ఉన్నది. ఒక దొంగకు విడుదల అన్నది కలుగుతా ఉన్నది. అప్పుడు అతడు అంటే ఆ యొక్క ఫిలిప్పు, సారీ అతని పేరేం పేరమ్మా, పిలాతు వారు కోరినట్టు బరబ్బను విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయనప్పగించెను. ప్రజలందరూ ఏం చేస్తా ఉన్నారు? మాకు బరబ్బ వద్దు, వాడు అధికారాన్ని ఎదిరించిండు, కలహాలు లేపేవాడు, ఇంకా నరహత్యలు చేసిన వాడు, బందిపోటు దొంగ. ప్రజలు ఎవరిని కావాలని కోరుకుంటా ఉన్నారో చూడండి. మరి యేసుక్రీస్తు వారు ఏ ఏ కలహమన్నా చేశాడా? ఏ నరహత్యనా చేశాడా? ఏ అధికారినైనా ఎదిరించాడా? చూడండి, వారు వచ్చి సుంకము చెల్లించుకునేవారు. మరి మీ బోధకుడు సుంకము చెల్లించడా? అరషకేలు అనే సుంకము మాకు కట్టడా అని చెప్తే, ఏ మీకేంద్రా నేను కట్టేది, అని ఆయన అనలే. తప్పకుండా మీకు సుంకము చెల్లిస్తాం. ఆయన దగ్గర డబ్బు లేదు. అప్పుడు పేతురు చెప్తా ఉండు, నువ్వు వెళ్ళి ఆ యొక్క సముద్రంలో, గలిలయ సముద్రంలో సేవ వల వెయ్యి, లేకపోతే గాలము వెయ్యి. ఆ మొదటి చేప ఏమొస్తుందో దాని నోరు తెరువు, అక్కడ ఒక షెకీలు దొరుకుతుంది, నీ కొరకు నా కొరకు కట్టే. హల్లెలూయా. చూడండి, అంత మంచి వ్యక్తిని వారు తృణీకరిస్తూ ఎవరిని కావాలని కోరుకుంటున్నారు? ఆ నరహత్య చేసేవని, కలహాలు లేపేవని, అధికారం ఆ యొక్క అధికారానికి లోబడకుండా, శాసనానికి లోబడకుండా ఎదిరించే వారిని, బందిపోటు దొంగను అతనైనా మాకు పర్వాలేదు, కానీ యేసు మాత్రము వద్దు. వారి సొంత ప్రజలను ఆయన ఏం చేశాడు? బాగు చేశాడు. వారి సొంత ప్రజలకు కుంటి వారుంటే కాళ్ళు మంచిగా చేశాడు. వారి యొక్క సొంత యూదులైన ప్రజలను చనిపోతే వారిని లేపాడు. వారి సొంత ప్రజలకు చెవిటి వాళ్ళైతే ఆయన ఏం చేశాడు? ఆ చెవిటితనాన్ని వినికిడి శక్తిని ఆయన తీసుకొచ్చాడు. వారి యొక్క సొంత ప్రజలు గుడ్డి వారైతే కళ్ళు ఆయన ప్రసాదించాడు. ఎందరో రోగముల పాలైతే వారందరినీ ఆయన ప్రేమతోటి బాగు చేశాడు. కానీ ఇటువంటి వ్యక్తిని అక్కరలేదు. ఈ దినము కూడా సేమ్ అదే జరుగుతా ఉన్నది. ఈ లోకానికి శాంతిని బోధించే యేసుక్రీస్తు అవసరము లేదు. మంచి మార్గములో నడవమని చెప్పే క్రైస్తవ్యము అవసరము లేదు. మీరు పాపము చేయకుండా మీరు పరిశుద్ధంగా జీవించండి మీ యొక్క జీవితాలను అని బోధించే గ్రంథాన్ని వారి ఇష్ట పడటం లేదు. మా మార్గం ఎట్లున్నా మాకు పర్వాలేదు, కానీ ఈ మంచితనం అనే బుక్ మాత్రము, ఈ పరిశుద్ధ గ్రంథం అనేది మాకు మాత్రము వద్దు. మాకు కావాల్సింది ఏంటిది? ఎంత పాపమైనా పర్వాలేదు, ఎంత చెడు మార్గమైనా మాకు పర్వాలేదు, ఎన్నెన్నో మేము చేసుకుంటాం, అవన్నీ మాకు పర్వాలేదు, కానీ మంచి మార్గము బోధించి, వెలుగు మార్గం బోధించి, జీవ మార్గమును చూపే ఈ పరిశుద్ధ గ్రంథం మాత్రం మాకు అక్కర్లేదు అంటా ఉన్నారు. ఆనాడు చేసినట్టుగానే ఈ దినము కూడా చేస్తా ఉన్నారు. ఆ విధంగా ప్రజలంతా ఏకపట్టున ఆ పిలాతును అడుగుతా ఉంటే పిలాతు కూడా జన సమూహములను సంతోష పెట్టుటకు మనస్సు గలవాడై.
చివరికి ఏం చేశాడు ఆయన? ఆయన మీద జాలి ఉంది, దయ ఉంది యేసుక్రీస్తు మీద. ఈయన దగ్గర అధికారం ఉంది, విడుదల చేయుటకు అతనికి అధికారం ఉంది. ఏ పాపం చేయలేదు, ఏ నేరం చేయలేదు అని చెప్తూ ఉన్నాడు. కానీ ప్రజలు అడుగుతుంటే ప్రజలను కాదనలేక జన సమూహములను చెప్పేదాన్నే విని చివరికి వారిని సంతోషపెట్టుటకు మనస్సు గలవాడై వారికి బరబ్బను విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయనప్పగించెను. చూడండి ఏం చేశారు? సిలువ వేయటానికి అప్పగించాడు. చివరికి అతని మనస్సు కూడా ప్రజలను సంతోష పెట్టాలి, యాజకులను సంతోష పెట్టాలి. వారు ఏమంటున్నారంటే, మాకు ఈ యొక్క హేరోదే మాకు రాజు కానీ ఈ యొక్క యేసు అనే ఈ రాజు మాకు అక్కరలేదు అని వారు తృణీకరిస్తా ఉన్నారు ఆయన. కాబట్టి చివరికి పిలాతు కూడా జన సమూహం సంతోషపెట్టుటకు మనస్సు గలవాడై వారికి బరబ్బను విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయనప్పగించెను. వారందరూ వీరిని చంపివేసి ఏమంటా ఉన్నారు? ప్రజలందరూ యేసుక్రీస్తును చంపివేసి మాకు బరబ్బను విడుదల చేయమని ఏకగ్రీవంగా కేకలు వేసిరి. ఎట్లా ఉన్నారంట? ఏకగ్రీవంగా. ఇప్పుడు ఏకగ్రీవం అందరూ అయితే అధికారి ఏం చేస్తాడు? సరే మీరందరూ ఒకటైతే నాదేముందని నేను అంటాడు. అట్లా చూడండి, వారందరూ అక్కడికి వచ్చిన జన సమూహం అంతా యేసును చంపివేసి మాకు బరబ్బను విడుదల చేయమని ఏకగ్రీవముగా కేకలు వేసిరి. ఇంకా యోహాను సువార్తలు ఉంటుంది, అయితే వారు వీనిని వద్దు, యేసుక్రీస్తును వద్దు, బరబ్బను విడుదల చేయమని మరలా కేకలు వేసిరి. ఆయన అడిగే కొంది వీళ్ళు ఏం చేస్తాము, యేసు మాత్రం మాకు అక్కర్లేదు కానీ బరబ్బను విడుదల చేయి. అంతకుముందు ప్రజలందరినీ ఈ యొక్క అధికారులు అతడు బరబ్బను విడుదల చేయవలనని జనులు అడుగుకొనున్నట్లు ప్రధాన యాజకులు వారిని ప్రేరేపించిరి. ప్రేరేపిస్తా ఉన్నారు, ప్రేరేపిస్తా ఉన్నారు. జనులు బరబ్బను కావాలని కోరుకొని రా, మీకు మంచి చేసిన వాడు అక్కరలేదు అని వారు ప్రేరేపిస్తా ఉంటే చివరికి వారి కేకలే గెలిచను.
ఆ వాక్యం కూడా రాయబడి ఉంటుంది. కాబట్టి ఈ దినము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తృణీకరిస్తా ఉన్నారు, నిత్య జీవాన్ని పోగొట్టుకుంటా ఉన్నారు. కానీ క్రీస్తు మౌనముగా ఉండి తన వలన ఎవరు విడుదలవుతా ఉన్నారు? ఒక బందిపోటు దొంగ, ఒక నరహంతకుడికి విడుదల కలగజేస్తా ఉన్నాడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. కాబట్టి దేవునిగా బరబ్బ మీద ఉన్నటువంటి ఆ యొక్క ప్రేమ అక్కడ మనకు కనపడతా ఉంటుంది. ఒకవేళ ఆయనకి అడ్డం తిరిగి నాకెందుకు శిక్ష వేస్తారు అంటే ఆయన యొక్క సైన్యము లేకపోతే దూతలు రెడీగా ఉన్నారు. కానీ అవన్నీ ఆమె చేయకుండా ఆయన శిలువకు అప్పగించుకోవటానికి, తద్వారా బరబ్బను విడుదల కలగ చేయటానికి దేవుడు మౌనముగా ఉన్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి ప్రేమ, కృప, కనికరము ఒక్క యేసుక్రీస్తులోనే కనిపిస్తుంది. కానీ మరి ఎవరి దగ్గర అటువంటి ప్రేమ, కనికరం, కృప అన్నది దొరకనే దొరకదండి. అట్టి గొప్ప దేవుణ్ణి ఈ దినం మనము కలిగి ఉన్నందుకు ఎంతగానో సంతోషిస్తా ఉన్నాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యము దీవించును గాక. మనలందరినీ కూడా దేవుడు దీవించును గాక. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం.